నమస్తే, welcome to Raman Universal English Grammar course. నేను మీ రామన్. ఈరోజు మీరు నేర్చుకోబోయే అంశం గ్రామర్తో పని లేకుండా సందర్భాన్ని బట్టి ఎలా చెప్పాలి. ఒక వాక్యాన్ని మనం సందర్భాన్ని బట్టి ఎలా చెప్పాలి. ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు, మనం సమయం చాలా విలువైంది. ఇంగ్లీష్ గ్రామరు ఎవరికీ ఊరికే రాదు, ప్రయత్నిస్తేనే వస్తుంది. ఆ చిరు ప్రయత్నమే ఇది. ఓకే, సో ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి ఎంటర్ అయిపోదాం. Are you ready? ఈరోజు సండే మనం క్రికెట్ ఆడదాం అనుకుంటాం. ఎయిట్ ఓ క్లాక్కి క్రికెట్ స్టార్ట్ చేస్తాం, టెన్ ఓ క్లాక్కి ఆడుతూ ఉంటాం, వన్ ఓ క్లాక్కి ఆట అయిపోతుంది. సో ఈ సందర్భాన్ని మనం ఎలా చెప్పాలి, స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి ఒకసారి చూద్దాం. సరే, ఆడటాన్ని మనం ప్లే అంటాం. ప్లే అనే వెర్బ్ని తీసుకుంటాం. ఈ ప్లే అనే వెర్బ్ని తీసుకొని ఎలా ఆడతాము అని చెప్దాం. ఓకే, సో ఇప్పుడు సమయం పది గంటలైంది. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానండి, క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. టెన్స్తో పని అని చెప్పే కదా మీకు. సరే, ఇప్పుడు ప్రజెంట్ మన కళ్ళ ముందు జరుగుతూ ఉంది, నేను చేస్తూ ఉన్నానని చెప్తున్నాను. సో కాబట్టి క్రికెట్ ఆడుతూ ఉన్నాను అంటే దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి మనం? I am playing cricket. ఇక్కడ గమనించండి, నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాననే చెప్పాలి కాబట్టి మనం యామ్ యూజ్ చేయాలి. యామ్ ఐకి యామ్ యూజ్ చేస్తాం, we you దేకి are use చేస్తాం, he she ఇట్కి is use చేస్తాం. ఇది గమనించండి మీరు. ఇప్పుడు నాకు క్రికెట్ ఆడటం వచ్చు, నేను క్రికెట్ ఆడతాను, దాన్ని అలవాటుగా ఆడతాను, ప్రతి సండే ఆడుతుంటాను, ఎవ్రీ డే ఆడకపోయినా సరే ఎవ్రీ సండే ఆడుతున్నాను, హాలిడేస్ వచ్చినప్పుడు ఆడుతూ ఉంటాను. అటువంటిప్పుడు మనం ఒక వాక్యాన్ని చెప్పాలి, మనం అది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. అంటే సాధారణమైన వాక్యాలు మనం సింపుల్గా చెప్పాలి. మనకి ఇప్పుడు ఉన్నటువంటి వెర్బ్స్లో V one play, V two played, V three played. ఇప్పుడు మనం వి వన్ తీసుకోవాలి, ఎప్పుడైనా సరే వి వన్ తీసుకోవాలి, ప్లే. ఇప్పుడు చూడండి, నేను సాధారణంగా క్రికెట్ ఆడతాను, I play cricket. Everyday కాకపోవచ్చు, కానీ నేను క్రికెట్ ఆడతాను, ఆట నాకు వచ్చు అని చెప్తున్నాను ఇక్కడ. I play cricket. So ఇది ఫస్ట్ సెంటెన్స్, నేను క్రికెట్ ఆడతాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను హోంవర్క్ చేస్తాను, I do homework. నేను పేపర్ చదువుతాను, I read the newspaper. నేను పాటలు పాడతాను, I sing songs. ఇలా సాధారణంగా చేసే పనులని మనం వీవన్లో చెప్పాలి. ఓకేనా? ఇది ఎవ్రీడే యాక్షన్ కావచ్చు, సాధారణమైన యాక్షన్ కావచ్చు, అప్పుడప్పుడు కావచ్చు, ఆల్వేస్ ఎల్లప్పుడూ కావచ్చు, నెవర్ ఎప్పుడు కాకపోవచ్చు. ఓకేనా? అలాగా ఆఫెన్ తరచుగా, ఇలా ఇలాంటి పదాలు వచ్చినప్పుడు, ఎవ్రీడే, డైలీ ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. నేను అరటిపండు తింటాను, ఇప్పుడు తినట్లేదు కానీ తింటాను, తినే అలవాటు నాకుంది. I eat a banana, I eat a banana. నేను అరటిపండు తింటాను. యాపిల్ పండు తింటాను, I eat an apple. ఇలా ఇలా మనం చెప్పుకుంటూ పోతే సాధారణంగా చెప్పే విషయాన్ని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం.
ఇప్పుడు చూడండి, సాధారణ వాక్యం ఏంటి? I play cricket. నేను క్రికెట్ ఆడతాను. అయిపోయిందా? మీకు అర్థమైపోయిందా? సందర్భంలో నేను క్రికెట్ ఆడతాను కాబట్టి ఇక్కడ క్రికెట్ గ్రౌండ్కి వచ్చాను, బ్యాట్ పట్టుకుని ఆడుతున్నాను. ఇప్పుడు పది గంటలకు ఏం చెప్పాను మీకు? నేను ఆడుతూ ఉన్నాను, క్రికెట్ ఆడుతూ ఉన్నాను అంటే I am playing cricket. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ గుర్తుపెట్టుకోండి. I am playing cricket. మీ కళ్ళ ముందు జరిగే సంఘటనల్ని మీరు చెప్పాలి అంటే I am playing cricket అని చెప్పాలి. ఇక్కడ తర్వాత ఒంటి గంటకి క్రికెట్ ఆడటం అయిపోయింది, జస్ట్ now అప్పుడే క్రికెట్ ఆడి కూర్చున్నాం. ఇక్కడ చూడండి, అప్పుడే అయిపోయిన పనులు కావచ్చు, లేదా దానికి సంబంధించిన గుర్తులు మీకు కనపడ్డా కూడా మీరు దాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ చెప్పాలి. అంటే టైంతో సంబంధం లేకుండా ఫిక్స్డ్ టైంతో చెప్పకుండా మనం చెప్పేదాన్ని మనం పర్ఫెక్ట్లో చెప్పాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను క్రికెట్ ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఆడాను, I have played cricket. ఏం చెప్పాలండి? I have played cricket అని చెప్పాలి. ఓకేనా? ఇలా మనం సాధారణంగా చెప్పే వాక్యాలు ఇవి. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను పదింటికి నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను. పదింటికి ఎవరైనా ప్రశ్నిస్తే ఎంతసేపు నుంచి క్రికెట్ ఆడుతున్నావు, how long have you been playing cricket అని ప్రశ్నించినప్పుడు మనం సమాధానం చెప్తాం, నేను ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆడుతున్నాను అని ఒకటి. అలానే ఎనిమిది గంటల నుంచి పది గంటలకి టూ అవర్స్ కాబట్టి నేను రెండు గంటల నుంచి క్రికెట్ ఆడుతున్నానని మీరు చెప్తారు, అవునా కదా? సో ఇప్పుడు దీని ఎలా చెప్పాలి మనం? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎనిమిది గంటల నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నాను చెప్పాలి. I have been playing cricket since eight A M or I have been playing cricket for two hours for two hours. ఇలా మనం సందర్భాన్ని బట్టి చెప్తాము. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఒక సిచ్యువేషన్ తీసుకొని దాంట్లో మనం ఇన్వాల్వ్ అయిపోయి ఆ సందర్భాన్ని బట్టి మనం ఎలా చెప్పాలి. సాధారణంగా చేసే పనులకి ఏమో సింపుల్ ప్రజెంట్ టెన్స్ చెప్పాలి, మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటే ప్రజెంట్ కంటిన్యూస్ చెప్పాలి, మన మనకి ఇప్పుడు అప్పుడే అయిపోతే ప్రజెంట్ పర్ఫెక్ట్ చెప్పాలి. ఒక పని గతంలో మొదలై ఇప్పుడు ప్రజెంట్లో కంటిన్యూ అవుతూ ఫ్యూచర్లో అది ఎండ్ అయిపోతుంది, దాన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ చెప్పాలి. అర్థమైంది మీకు? ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, మీకు అర్థమైపోతుంది. నేను పేపర్ చదువుతున్నాను. ఇప్పుడు నేను పేపర్ చదువుతున్నాను, ఇంగ్లీష్ అంటే చెప్తారు మీరు, I am reading the newspaper. నేను ఉదయం నుంచి పేపర్ చదువుతున్నాను, I have been reading the newspaper since morning. నాకు పేపర్ చదివే అలవాటు ఉంది నాకు, దాన్ని ఎలా చెప్తాం మనం? I read the newspaper every day or daily. Paper చదివేసి క్లోజ్ చేసి కూర్చున్నాను అంటే I have read the newspaper. ఇప్పుడు I read the newspaper present tense, simple present tense. I am reading the newspaper present continuous tense. I have read the newspaper present perfect. I have been reading the newspaper present perfect continuous tense. అర్థమవుతుంది మీకు? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, ఇవాళకి మీకు ఇది అర్థమైపోవాలి. నాలుగు సెంటెన్సెస్ ఎలా చెప్పాలి మీకు అర్థమైపోవాలి. మీరు హోంవర్క్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్, మీరు హోంవర్క్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్.
I am doing homework. నేను పొద్దున ఎనిమిది గంటల నుంచి హోంవర్క్ చేస్తున్నాను. I have been doing homework since eight A M. లేదా రెండు గంటల నుంచి చేస్తున్నాను. I have been doing homework for two hours for two hours అని చెప్తాం మనం. ఓకే, నాకు హోంవర్క్ చేస్తాను అంటే ఇప్పుడు చేయట్లేదు కానీ చేస్తాను. ఎప్పుడు ఉంటే చేస్తాను, లేకపోతే లేదు కదా. హోంవర్క్ ఉంటే చేస్తాము, లేకపోతే చేయం కదా. కాబట్టి I do my homework, I do my homework. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్. ఇప్పుడు మీరు గమనిస్తే ఆర్డర్ చూసుకుందాం. I do my homework simple present tense, I am doing my homework present continuous, I have done my homework present perfect, I have been doing my homework since eight A M. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. మరి ఇక్కడ నేను సిన్స్ అంటున్నాను, ఫర్ అంటున్నాను, మీకు అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. సిన్స్ అంటున్నాను, ఫర్ అన్నాను. ఓకే, ఎలా సిన్స్ అంటే ఏంటి, ఫర్ అంటే ఏంటి ఒకటి గమనిద్దాం. మనకి సిన్స్ అనేదేమో పాయింట్ ఆఫ్ టైం చెప్పాలి, ఫర్ అంటేనేమో పీరియడ్ ఆఫ్ టైం చెప్పాలి. సిన్స్ అంటే గతంలో పర్టికులర్ టైం చెప్పాలి, అంటే మార్నింగా లేదా ఎయిట్ ఏఎమా అని చెప్పాలి. ఫర్ అయితేనేమో ఎన్ని గంటల నుంచి ఆడుతున్నాము, పీరియడ్ ఆఫ్ టైం టూ అవర్సా త్రీ అవర్సా అలా చెప్పాలి మనం. ఓకే, పీరియడ్ ఆఫ్ టైంకి ఏమో ఫర్ వాడతాం, పాయింట్ ఆఫ్ టైంకి సిన్స్ వాడతాం. అర్థమైంది మీకు? చాలా చిన్న లాజిక్ అండి ఇది. సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలో చెప్తున్నాను మీకు, నేను గ్రామర్ చెప్పడం లేదు మీకు, సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలో చెప్తున్నాను. ఓకేనా? ఈ చిరు ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలానే పాస్ట్ టెన్స్లో ఎలా చేయాలో చెప్తాను నెక్స్ట్ క్లాస్లో, అలానే ఫ్యూచర్ టెన్స్లో ఎలా చేయాలో నెక్స్ట్ క్లాస్ చెప్తాను. ఓకేనా? అది అర్థం చేసుకుని మీరు క్లాస్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను, ఎలా మాట్లాడాలో నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఓకే, అలానే మీకు అమూల్యమైనటువంటి సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? నేను మీ Raman. Thank you very much. Bye bye.